భార్య భర్తలుగా ఉన్నటువంటి ఈ బంధం ఎటువంటిదో తెలుసా? కాంట్రాక్ట్ కాదు, ఇది కవనెంట్. తెలుగులో చెప్పాలంటే కాంట్రాక్ట్ అంటే ఒప్పందం, కవనెంట్ అంటే నిబంధన. కొత్త నిబంధన, పాత నిబంధన అంటాం చూసారా? దేవుడు మనిషితో చేసిన ప్రమాణం ఎప్పుడైనా మారుతుంది. ఇది ఇది ఒప్పందమా? మారిపోతాకి. నేను నిన్ను విడవను, ఎన్నడూ కూడా ఎడబాయను. ఇదే నిబంధన. భార్య భర్తల నిబంధన కూడా ఇదే. ఏ పరిస్థితి వచ్చినా నువ్వు క్షమించుకుని, ఓర్చుకుని, సహించుకుని, సర్దుకుని ముందుకు సాగాల్సిందే తప్ప విడాకులు అనే కాన్సెప్ట్ అసలు బైబిల్లో లేనే లేదు. ద్వితీయోపదేశ కాండము ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి నుండి కొన్ని మాటలు. మోషే ధర్మశాస్త్రంలో ఏమంటున్నాడంటే, స్త్రీ పురుషులు ఎవరైనా మీ ఎదురుగా తప్పు చేసి కనబడితే విడాకులు ఇచ్చేయని అంటున్నాడు. మరలా మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయానికి వెళ్తే తొమ్మిదవ వచనం ఒకసారి చూడండి అమ్మా. యేసు ప్రభు కూడా ఏమంటున్నాడంటే, ఆ రోజు మోషే గారి ధర్మశాస్త్రములో తప్పు చేస్తే విడాకులు ఇచ్చే అని చెప్పాడు చూసారా? అది నేను కూడా చెప్తున్నాను. అయితే ఆ రోజు నేనిచ్చిన ఆజ్ఞగా కాకుండా ఆనాడు మోషే గారు ఆ ప్రజలు నాకొద్దు ఈమె, నాకొద్దు ఈయన అని బాధ పెడుతుంటే వాళ్ళ హృదయాల్లో ఉన్న కఠినత్వాన్ని బట్టి సర్లే మీకు నచ్చకపోతే విడాకులు ఇవ్వండి అని చెప్పాడే కానీ ఇది నా ఆజ్ఞగా నేను ఇవ్వలేదు అని అంటాడు. అయితే ఇది కంక్లూజన్ ఎక్కడ వస్తుందని చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పది పదకొండు వచనం చూడండి. దేవుడే ఆజ్ఞాపించింది ఏంటంటే భార్య భర్తను ఎడబాయకూడదు. ఏంటండి కంక్లూజన్ వచ్చేసిందా? ఒకవేళ ఎడబాసి విడాకులు ఇస్తే మళ్ళీ పెళ్లి చేసుకోకూడదు. నీ వయసు ఏదైనా, నీ యవన ప్రేరేపణలు ఏమైనా, కడదాకా నువ్వు ఒంటరిగా బతుకుతానంటే, ఏ స్త్రీని ముట్టనంటే నువ్వు విడాకులు ఇచ్చుకోవచ్చు. అయినా కానీ ఈ విడాకులు అనేది నా దృష్టికి అసహ్యం. చూడండి మలాఖీ గ్రంథము రెండవ అధ్యాయం పదహారు వచనం చూడండి. భార్యకు పరిత్యాగ పత్రిక ఇచ్చుట నాకు అసహ్యమైన క్రియ. దేవుడు అసహించుకుంటున్నాడు. కానీ ఫైనల్ గా దేవుడు ఏం చెప్తున్నాడంటే మీరు విడాకులు ఇవ్వద్దు. ఒకవేళ నీ భార్య నీ ఎదురుగా తప్పు చేసినా, నీ భర్త ఎదురుగా తప్పు చేసినా నేను ఎలా ఎత్తుకుంటానండి అని పెద్ద పెద్ద డైలాగ్ వాడుతున్నాడు. నువ్వు ఎన్నిసార్లు పాపం చేసావు? నిన్ను రక్తంలో కడిగిన తర్వాత ఎన్నిసార్లు తప్పు చేసావు నువ్వు? లోకముతో మీ స్నేహం వ్యభిచారంతో సమానం అన్నాడు. నువ్వు లోకంతో వ్యభిచారం చేసి వచ్చి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు నిన్ను అంగీకరించలేదా? పోరా, నువ్వు చేసిన తప్పును బట్టి నేను విడిచిపెట్టదా అన్నాడా దేవుడు? మరి నువ్వు నీ భార్య పొరపాటు చేస్తే, నీ భర్త పొరపాటు చేస్తే ఆ మాట అనడానికి నీకెక్కడ ఉంది? కాబట్టి నువ్వు క్షమించాలి, సహించాలి. నీ భార్యను మంచి నడవడిలోనికి, నీ భర్తను మంచి నడవడిలోనికి తీసుకోవాలి తప్ప రెండవ వివాహం అనే కాన్సెప్ట్ అనేది బైబిల్లో లేదు.